హాయ్, హలో, నమస్తే, welcome to my channel Australia lo aaradhya. ఈరోజు వచ్చేసి మేము fish ఫ్యాక్టరీకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అదే అండి చేపల మార్కెట్. మన ఇండియాలో వచ్చేసి చేపల మార్కెట్ మనకి దగ్గరలోనే ఉంటాయి కదా, కాకపోతే ఇది కొంచెం మాకు దూరంలో ఉందన్నమాట. చూసారు కదా ఎలా ఉంది అనేది దూరం నుంచి కూడా చూపిస్తున్నాను. ఇలా ఉంటుంది. లోపలికి రాగానే మనకి ఇలా ఒక బోర్డు అయితే కనిపించింది అనమాట, welcome అనేసి. ఇవన్నీ ఏం చేపలో తెలుసా? ఉప్పు చేపలు అనమాట. మనం తింటాం కదా డ్రై fish అవి తింటాం కదండి, అవే ఇక్కడ కూడా ఉన్నాయి. ఉప్పు చేపలు అంటారు, సముద్రపు చేపలు. ఇవన్నీ కూడా ఎండబెట్టినవి పీసెస్ చేసేసి అమ్ముతున్నారు అనమాట. కానీ కాస్ట్ చూసారా, ఇవి చూసే ఇవి వచ్చేసి పచ్చి చేపలే అనమాట, ఎండు చేపలు కాదు. ఇవి కాస్ట్ వచ్చేసి $17 అట్లాగా కట్ చేసినవి. చూసారా, మనం టోకెన్ అయితే ఇట్లా తీసుకోవాలన్నమాట. ఇక్కడ ప్రెస్ చేస్తే టోకెన్ వస్తుంది. ఇట్లా టోకెన్ తీసుకున్న తర్వాత మనమైతే వెళ్ళాలన్నమాట. మేమైతే ఈ చేపలు తీసుకున్నామండి. ఇవి వచ్చేసి మిల్క్ fish అంట. అంటే వీటి నేమ్స్ నాకైతే క్లారిటీగా తెలీదు. సో అందుకని గూగుల్ చేశాను. గూగుల్ చేస్తే నాకు అర్థమైంది ఏంటంటే మిల్క్ fish అనే దాంట్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి అనేది అర్థమైంది. సో ఇది తీసుకున్నాను. ఇవి చూసారు కదా, ఇవి వచ్చేసి చేప తలకాయలండి. ఇక్కడ వచ్చేసి సపరేట్గా అమ్ముతున్నారు అనమాట. కొన్ని చేపలు కోసేసి ముక్కలు చేసి కూడా అమ్ముతున్నారు. సో ఆ చేప తలకాయలు అవి అన్నీ కూడా సపరేట్గా అమ్ముతున్నారు అనమాట ఇక్కడ. అవి మాత్రమే కాదు, తోకలు అండ్ ముళ్ళు తీస్తారు కదా, ఆ ముళ్ళు, ఇంకా కొన్ని ముక్కలు, చిన్న చిన్న ముక్కలు, వేస్ట్ అయిన పీసెస్ అవన్నీ ఉంటారు కదా, అవన్నీ కూడా ఇక్కడ సపరేట్గా సేల్ చేస్తున్నారు. మరి అవి ఇక్కడ కుక్కలకు పెడతారా లేకపోతే మనుషులే తింటారా అనేది అయితే నాకు తెలీదు. అవి చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి రకరకాల చేపలు ఉన్నాయి, రకరకాల ప్రైజులు కూడా ఉన్నాయి. ఇది చూసారా గవ్వలు, మనకి ఇండియాలో సముద్రం దగ్గర దొరికితే ఈ రొయ్యలు కూడా బాగున్నాయండి. సముద్రం దగ్గర దొరికితే మనం ఆడుకునే వాళ్ళం, గుర్తుందా? ఎంతమందికి గుర్తుంది ఇట్లా రొయ్యలు ఇవి గవ్వలతోటి. ఇవి చూసారా పెద్ద పెద్ద ఎండ్రకాయలు. మేము వచ్చేసి సాటర్డే వచ్చామండి. మేము సండే రోజుకి చేపలు తీసుకుందాము అన్నట్టు సాటర్డే వచ్చాము. అదేంటి సండే తీసుకోవడానికి, సండే పొద్దున్నే వెళ్ళొచ్చు కదా, ఎందుకు సాటర్డే వెళ్ళారు అనుకోకండి. ఎందుకంటే ఇక్కడ సండే రోజు చేపల మార్కెట్ అనేది ఉండదండి, అన్నీ సాటర్డేనే. ఇక్కడ కొత్త రూల్స్ కాదు, నాకు వింతగా అనిపించిన రూల్స్ ఏంటంటే మొత్తం వచ్చేసి పొద్దున 9కి స్టార్ట్ అవుతాయి. 9కి కానివ్వండి, 10కి కానివ్వండి, షాపింగ్ మాల్స్ కానివ్వండి, ఏ షాప్స్ అయినా కానీ 10కి 9కి స్టార్ట్ అవుతాయి. అలా స్టార్ట్ అయిన తర్వాత ఈవినింగ్ 5 కల్లా క్లోజ్ అయిపోవాలన్నమాట. సో అట్లా క్లోజ్ చేసేస్తారు. అంతేకాదు ఒకరోజు అయితే హాలిడే ఇచ్చేయాలి షాప్స్కి. అలాగే ఈరోజు చేపల మార్కెట్కి అయితే హాలిడే అనమాట, సండే హాలిడే ఉంటుంది. అందుకని సండే కోసం అనేసి మేమైతే సాటర్డేనే వచ్చి చేపలు అయితే తీసుకున్నాము. మేము వచ్చేసి మిల్క్ fish అని చెప్పి అది ఒక 1.5 కిలో తీసుకున్నాము. రొయ్యలు ఒక 1 కిలో తీసుకున్నాము. చేపలు వచ్చేసి క్లీన్ చేసి ఇస్తారండి వాళ్ళే, కాకపోతే రొయ్యలు అయితే చేసి ఇవ్వలేదు. మనం ఇంటికి వచ్చి చేసుకోవాలి, కొంచెం టైం పడుతుంది చేసుకోవడానికి.
లేదు రొయ్యలు క్లీన్ చేసుకోవడం వచ్చిన వాళ్ళు అయితే హ్యాపీగా తీసేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడైతే చేపలు ఇలా క్లీన్ చేస్తున్నారు. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ వీళ్ళు ఉన్నారు కదా, ఇక్కడ వచ్చి వాళ్ళు పైన తోలు ఉంటుంది కదా, అదే చర్మము అవన్నీ తీసేసి పొట్ట లోపల అంతా క్లీన్ చేసేస్తారనమాట. అక్కడ చేసేసిన తర్వాత ఇటు సైడ్ తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు కటింగ్ చేస్తున్నారు. చూసారా, ఒక నైఫ్ అయితే పైన నుంచి ఉందన్నమాట, మిషన్ లాగా, అంటే రంపం ఉంటుంది చూసారా, అట్లా కనిపించింది నాకైతే, కరెంట్లో పెట్టేసిన రంపం అన్నట్టు అనిపించింది. చూసారా, వీళ్ళైతే చేపలు కట్ చేస్తున్నారు ఇక్కడ. చిన్న మమ్మల్ని అడిగారనమాట, మీకు చేప తలకాయి తోక అవన్నీ కావాలా లేకపోతే మేము తీసేసుకోవాలా అని అడిగారు. లేదు, ఎందుకు తీసుకోవాలి అనేసి వేసేయండి అని చెప్పాను. ఎందుకంటే మనం నెల్లూరు వాళ్ళం కదండి, నెల్లూరులో చేపలు అనేది చాలా ఫేమస్. అవి ఎన్ని రకాలుగా వండొచ్చు అనేది మనకు తెలిసినంత బాగా ఎవరికి తెలియదు అనమాట, నెల్లూరు వాళ్ళకి తెలిసినంత బాగా. మామూలుగానే నెల్లూరు చేపల పులుసు ఫేమస్ అంటారు, ఇంకా మనం ఎలాగ వదులుతాం అన్నీను, కాబట్టి నేను వదలలేదన్నమాట, వేసేయమని చెప్పాను నాకే. సో వాళ్ళు నీట్గా కడిగేసి కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసి ఇమ్మన్నాను. వాళ్ళు ఏం అర్థమైందో ఏమో నేను చెప్పడం వాళ్ళకి, నాకు కొంచెం పెద్ద పెద్ద పీసులే కట్ చేసి ఇచ్చారనమాట. ఇవన్నీ ఇక్కడ సాసులు అండి. సాసులు అంటే పొడి, మనము చికెన్ మసాలా మటన్ మసాలా ఎలా చేసుకుంటామో అలాగా వీళ్ళు కూడా ఇక్కడ ఇలాంటి మసాలాలు వేసుకుంటారు. అవి టేస్ట్ ఏం బాగలేవు అంత. ఒకసారి ట్రై చేశాను, చెప్పానా చెప్పలేదో గుర్తులేదు, కానీ ఒకసారి అయితే నేను ట్రై చేశానండి. ట్రై చేసినప్పుడు ఏమైందంటే నాకు స్టమక్ పెయిన్, విపరీతమైన స్టమక్ పెయిన్, నైట్ వామిటింగ్స్ అట్లాగ అయిపోయిందనమాట. అందుకని నేను మానేశాను, అవన్నీ తినకూడదు అని డిసైడ్ అయ్యాను ఇక్కడ ఫుడ్. తర్వాత వచ్చేసి ఇవి ఎండ్రకాయలండి, క్రాబ్స్, దాని లోపల ఉన్నాయి అన్నమాట. మా పాప ఫస్ట్ ఎగురుకుంటా వెళ్ళింది, కానీ అవి ఒకసారిగా కదిలేసరికి భలే భయపడిపోయింది, భయపడి వెనక్కి వచ్చేసింది. నేను అక్కడ ఉండను అనేసి అక్కడ నుంచి ముందుకైతే వెళ్ళిపోతుంది అనమాట. చూసారు కదా, వాళ్ళ నాన్న కనిపించేసరికి పరిగిస్తుంది, అక్కడ చూడు అవి నన్ను ఇది చేస్తున్నా అన్నట్టు చూపించడానికి తీసుకెళ్తుంది. అండ్ చేపల మార్కెట్కి మేమైతే 3 o'clockకి 4 o'clockకి వెళ్ళామండి. 5కి క్లోజ్ కదా, అయితే అట్లా వెళ్ళేసరికి ఆల్మోస్ట్ అన్నీ అయిపోయి ఉన్నాయి, లాస్ట్కి వచ్చేసి ఉన్నాయి అనమాట. కొన్ని కొన్ని ఐటమ్స్ మాత్రమే ఉన్నాయి. ఈసారి వెళ్ళినప్పుడు మొత్తం చూపిస్తాలేండి మీకు, ఇప్పుడు మాత్రం కొన్నే. ఇక్కడ వచ్చేసి కొన్ని రెడీ టు ఈట్ కూడా ఉన్నాయి, అంటే కొన్ని చేసి రెడీగా మనకు అక్కడ అమ్ముతున్నారు అనమాట తినడానికి అక్కడే. ఇవి చూసారా ఎండ్రకాయలు, అక్కడ బోర్డు పెట్టారు టచ్ చేయొద్దు అవి బ్రతికే ఉన్నాయి అనేసి. ఇవైతే రెడీ టు ఈట్ అని చెప్పాను కదా అవి. అంతేకాదు ఇక్కడ ఫ్రోజన్ కూడా దొరుకుతుంది మనకి, ఫ్రోజన్లో ఉండేవి కూడా కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఇక్కడైతే రొయ్యలు ఒలిచి పెట్టేస్తున్నారు అనమాట, ఫ్రోజన్లో అయితే ఒలిచేస్తున్నారు, కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ. ఇట్లా మనకి ఒలవకుండా ఉండే రొయ్యలకి దీనికి ఎంత డిఫరెన్స్ ఉంటుంది అంటే, నేను చెప్తున్నాను, నేను కొనుక్కున్నవి చెప్తున్నానండి. నేను తీసుకున్న రొయ్యలు వచ్చేసి పచ్చివి $10. ఇక్కడ ఫ్రోజన్లో ఉండేవి ఆల్మోస్ట్ 34 నుంచి $40 వరకు ఉందన్నమాట. ఇది బిల్లింగ్ సెక్షను. మనం అక్కడ తీసుకున్న తర్వాత వాళ్ళు ఇలా మనకి ప్యాకింగ్ చేసి ఇస్తారు. లోపల కవర్ ఉంటుంది, ఆ కవర్ పైన వచ్చేసి ఇట్లా వైట్ పేపర్తో చుట్టేసి ఇస్తారనమాట. ఇక్కడ బిల్ అనేది చేసేసామంటే మనం ఇంకా తీసుకొని వెళ్ళిపోయి ఇంటికి వండుకోవడానికి రెడీ చేసుకోవచ్చు.
నేనైతే ఇది రెడీ చేసేస్తాను. అండ్ మీరు వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఒక బెల్ సింబల్ వస్తుంది కదా, దాన్ని కూడా అలా క్లిక్ చేసి వెళ్ళండి, ఎందుకంటే నా నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. అంతేకాదు ఒక లైక్ కూడా చేయండి అబ్బా. ఇంకా ఇలాంటి బోల్డ్ అండ్ వీడియోస్ వస్తుంటాయి. Bye bye.